ఫీల్ అవుకురా వెంకి నీకు మేంతా ఉన్నావు పోనీ రా పోనీ మనం ఏం చేస్తాం ఎంతో ఊహించాను తన కోసం ఎన్నో వదిలేశాను చివరికి నాన్ వెజ్ కూడా మానేశాను ఎవరైనా చెట్టున పడ్డాను పెళ్లి చేసుకోదానని తప్ప అన్నారు అదే నాకే తక్కువ రా నాకే తక్కువ చెప్పండి మీ అందరికీ బాగానే ఉంటారు అందుకే రా ఒకరి కోసం మన క్యారెక్టర్ మార్చకూడదు నన్ను చూసి తెచ్చుకోండి అచీవుత మీకు గుర్బటం కావాలరా ఏమేదరా మేడు సూర్యురం చచ్చిపోయిరా మా వాళ్ళ లవ్ ఫెయిల్ అరే లవ్ ఫెయిల్ ఏ తెలుస్తా రాబై ખુશીયુ ગોడాలే ખુશી ఆ అవుత మీ లవ్ సక్సెస్ అయ్యిందనుకో పెళ్ళైతది పెళ్ళైందనుకో శోభనం ఇంకేముంది کھیل ਖతం 2 નંબર అదే లవ్ ఫెయిల్ అయిందనుకో జిందగీ బరీ ఆదుత చెప్పింది అర్థం కాలేదు కానీ ఏదో బానే ఉంది ఇంకేమంటే చెప్పండి ఓ ఇసొంటే అయితే మా దగ్గర మస్సనే తమ్మి আরে డోల हूँ खून से सिराही ना समझो हम आपसे मरते हैं हमें मुर्दाई ना समझो अरे बाबा अंदर में वाह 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 क्यों खून से लिखते हो वावा, वावा। अरे अंदर में खत्म क्यों खून से लिखते हो सिरा भी मिलती है आप हमें क्यों मरते हो आपको दूसरी भी मिलती है वाह वाह इला खत्म पुलिया इला खत्म पुलिया इला अरे इसका नाम क्या है पिंकी वाह पिंकी ने प्यार किया पिंकी ने प्यार किया उन्होंने रिजेक्ट किया उन्होंने रिजेक्ट किया इसका दिल टूट गया इलाका दबुलिया है ए है इलाका दबुलिया है है agara jega na hindi padoch samiji hindi chane hindi ra do padoch padu mari padgora de ha padgora mere angane me mere angane me tumhara kya kaam hai mere angane me tumhara kya kaam hai jo hai naam wala ho jo hai naam wala wohi to bad nam hai mere angane me tumhara kya kaam hai hey inga padoch padu tappi अरे रंग का भंग जमा फिर ला पान अरे ऐसा झटका लगे जिया पे पुनर जन्म हुई जाय के కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా నువ్వు కొట్టావా ఏ డౌటా కన్ఫర్మ్ నేను వస్తాను బాప్ హేయ్ ఆగు నాకు నిద్ర వస్తుందండి నాకు రావట్లేదు అవునురే నా మూలంగా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ సర్వ నాశనమైపోతుందా అమ్మా మరి ఇందాక అన్నావు నే కన్నాలు వేసుకుని బ్రతకాలా అక్కడ లేదేంటి అమ్మా మరి ఇందాక అన్నావు అవును మేమందరూ టికెట్ లేకనే ప్రయాణం చేస్తున్నామా అందాక అన్నా అన్నా మర్చిపోయాను ఇందాక టీసీ చేయం లాగింది ఎవరంటే ఏలు చూపిస్తావా అంటే ఏలు ఖాళీగా ఉంటే చూపించాలి సార్ ఖాళీగా ఉంటే ఏలు చూపించేస్తా అంటారు నువ్వు ఏలు ఇచ్చేస్తాను ఏదో వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు సార్ ఐదు వందలే కాదు వివరాలు అవసరం అంటారు నీకు వివరాలు వదిలేండి నేనే ఇస్తాను అమ్మా వంద రెండు వందలు తక్కువ ఏం పర్లేదు తర్వాత ఇచ్చేది కానీ ఇందాక నాకు మరి తిట్టేమేంట్రా చెప్పు ఓహో కొట్టే ముందులా మడత పెడతారా ఏ చూపించోసారి చూపించరా చూపించా మళ్ళీ చూపించా ఓ అదా చూడు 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 అబ్బాయి ఎలా కాదండి మీరు ఎలాగడుతున్నారంటే అలా కాదండి నాలుగు కొంచెం పైకి ఎత్తి అప్పుడు కొట్టాలి చూసుకో సరిపోయిందా నేను ఏంటి ఎదురుగా లేదండి బాగా టైర్ అయిపోయాను కదా రిలాక్స్ ఏ రిలాక్స్ అవుతావు కానీ సరదాగా పాటలు పాడుకుందా పూర నీకు పాటలు వచ్చా పాట పాటలు వచ్చండి ఎదవ తెలియదే చూపించకే నేనేం చూపించాను సార్ పాటలు వచ్చా అని అడిగాను కొత్త పాత అడగలేదు పాడు పాడు కొట్టనంటే పాడతాను సార్ పాడితే కొట్టను రా నాకు అర్థం కాలేదు సార్ నెమ్మదిగా అన్ని అర్థమవుతాయి కానీ గానీ నాకు కూర్చో

ఫ్యాంటాస్టిక్ చాలా బాగా వచ్చింది సార్ సాంగ్ ది స్టేట్ గోస్ టు యూ ఓన్లీ నేను వస్తాను సార్ ఏ ఏల్తా కూచా ఆ సఫారీ రా ఎవరు బొక్క సార్ నాకు తెలియకడుగుతాను చిన్న క్లారిఫికేషన్ ఇప్పుడు ఎందుకు పీకారండి ఆ బొక్క గాని గారు గీరు అన్నందుకు అరే బొక్క అరే బొక్క బొక్క గారు బొక్క బొక్క ఏమిటి గజాదగారు ఏమిటి వెదం చే వాళ్ళు రమ్మన్నారు ఏమిటి వాళ్ళు రమ్మంటే వెళ్ళిపోతారు ఏమిటి ఆ మాట చెప్పడానికి మీకు సిగ్గు లేదు పరిస్థితిని వేరు బొక్కాజీ ఏమిటండి పరిస్థితి ఏమిటి వాడతాతో మనకి ఏమిటి పదండి చెబుతా నా సంగతి తెలియదు వాళ్ళకి

ఓ పాట పాడురా ఇప్పటిదాక గజాలగడ ఎరగ తీసి నాకు పాటలు రావు సార్ మరి ఏం నీకు ఏవి రావు సార్ ట్రైన్ ఎక్కాలంటే ఏమైనా రావాలండి ఎదవ సమాధానం చెప్పుకున్నా నీకేం వచ్చో చెప్పు డాన్స్ అయితే లిటిల్ బిట్ మేనేజ్ చేస్తానండి ఆ చెయ్ అది తీపించుకో నాగరాజ్ గారు యాస్ మామా మావ మామా ఏనే ఏమే బామా వాలు చూపులతో కారమేసి లాగిలా బుగ్గలొ కుదిppuారు మీరు కాదు నాకు కరెక్ట్ గా రాదు సార్ మూమెంట్ పర్ఫెక్ట్ గా ఉండదు తర్వాత మీరే ఇబ్బంది పడతారు ఇదేనా సినిమా షూటింగ్ అనుకుంటున్నావా బొక్క మీద చెయ్యి చెయ్యి చాలా పోయినా కూర్చున్నట్టు ఉంది నాగరాజ్ గారు మసక మసుక చీకటిలో మల్లె తోట వెనకాల మా పుట్టేలా కలుసుకో మన శైలని దొరుకుతుంది మన శైలని దొరుకుతుంది

నువ్వు వచ్చావేంట్రా అవున్రా ఇది ట్రైన్ అనుకుంటున్నావా నీ సొంత కార్ అనుకుంటున్నావా ట్రైన్ ప్లాట్ఫామ్ మీద ఉంటే లో సోదేడతావా సోది నేనేమో నీ కోసం రిస్క్ తీసుకోవాలా తప్పు నీది పెనాల్టీ మాదా అందరి దగ్గర కలెక్ట్ చేస్తున్నాడు సార్ పితృ చెప్తున్నావు ఈ ఎవడై భోగి హెడ్ మాస్టరా అవును రే ఇందాక ఏంటో అలా కొట్టేశావు ఏ అనుకుంటా వీరితో మాట్లాంటి మేము ఎక్కిన నిద్ర లేకుండా ప్యూల్ అవుతుంటే మీరే పడుకుంటారా అయ్యాం కుదరవు ఇక మేము పొడకము చొక్కా పట్టుకుంటే నువ్వు ఎంత ఫీల్ అవుతున్నావు ముసలి నన్ను గోమే కొట్టాడు నేను ఎంత ఫీల్ అవ్వాలా ఇంగ్లీష్ చూసా రేపు తెల్లారేసరికి నీది ముసలి సాతి గెలం తోపతి నా పేరు ఎంటేశ్వరరావు కాదు వైజాగ్ లో మాతో పెట్టుకోవాలందరూ మా ఏం అయిపోయారు శవాలు కూడా దొరకలేదు పీకిలు పీకిలు కోసి ఎంత జాగ్రత్త అయ్యా నువ్వు చంపేయమంటే చంపేయాలా నువ్వు చచ్చినట్టు నీకు కూడా దాదాపు కళ్ళు తెరిచేసరికి నరకం ఎంట్రన్స్ లో ఉంటావు నువ్వు నరకం ఎంట్రన్స్ లో ఉంటారా నువ్వు వాళ్ళని చంపేస్తానని ఈడిపడిపోయాడు ఏంటి నానా స్టేషన్ వచ్చేస్తుంది

పోలీసుకోవయ్యా అన్యాయం నేను చెప్తానంటే నువ్వు కార్థం రాత్రితో గొడవపడి చంపేస్తామని మేమించలేదు అందుతో మాట్లాడి పోలీసులు ఫోన్ చేయండి డీసీ చూసా నిలబడతాయి పోలీసు వస్తామయ్యా మనం పోలీస్ స్థాయికి వచ్చా మంటలు చేయడానికి వచ్చావా రే ఎవడో అనామకుడు వచ్చి నా కూతురు పెళ్లి చేసుకుంటా అంటే ఏ అలాగే రియాక్ట్ అవుతారా అంత మాత్రం చప్పేస్తావాడితే నరికేస్తా నరికేస్తావా వాళ్ళని నరికేస్తా మమ్మల్ని నరికేస్తావా నరికేరా ఇలా నరుకుంటూ పోతే భూమి మీద మనిషినే అనేవాడు మిగలరా ఒరే సూర్యబాబు నీకు దండ పెడతాను నేను దరకట్టమేట్రా నోటితో నువ్వే కదా అన్న ఒరే తాగితే తొమ్మి అంటావునా అంటే మాత్రం చేసేస్తావా ఆయన రక్తం చూస్తే నాకు ఎంత భయం ఎందుకు తెలుసు కదరా కరెక్ట్ అనుకో నీ గురించి పూర్తిగా తెలిసిన మాకే నేను నమ్మటానికి టైం పట్టింది ఇక నువ్వు చంపలేదంటే ఎవరు నమ్ముతాడరా పైగా కంపార్ట్మెంట్ మొత్తం మన శత్రువులే అందుకే ఈ పోలీసుల బారిని తప్పించుకోవాలంటే మనకి పోలీస్ అకాడమీ కరెక్ట్ లక్కీగా మనం రిజర్వేషన్ చేసుకోలేదు కాబట్టి మనం వివరాలు ఎవరికి తెలియవు నీ బతకమే మనల్ని కాపాడిందిరా మళ్ళీ నచ్చ చేశారా రమణ అవునరా జగదాంబ చౌదరి గారు మన జీవితాలు మలుపులు తిరుగుతాయన్నారు ఇయ్యా ఫోన్ ఇలా ఇలా సారీ హలో జగదాంబ చౌదరి హియర్ జైసేయ్ మా జీవితాలు మలుపులు అని చెప్పావు ఏ ఇంకా తిరగలేదా జీవితాలు తిరగలేదురా మేము తిరుగుతున్నాం మలుపులన్నీ చెడగ ఎత్తారా ఏదో వేడు మొహం వేసుకుని పనికి మళ్ళీ భాష భాష ప్రధానం భాష తొక్క దేవుడు చల్లగా చూసి మేము వైజాగ్ తిరిగి రావటం అంటూ జరిగితే నున్ను గా దేవుడి దగ్గరే పంపించేస్తావు తాగిపోతే అదవా తూని యదవా ఏంటో చెప్పా ఏడు స్వామి వద్దొద్దంటున్నారు లోగడ వెంకే అనే కుర్రవాడికి నేను చెప్పింది చెప్పినట్టు జరిగిందనే ఆనందంలో నాకు సన్మానం చేస్తానంటున్నాడు నాకు ఈ ఆడంబరాలవి నచ్చవు వద్దు అంటున్నాను మీరు చెప్పింది జరిగితే మేం కూడా సన్మానం చేస్తాం స్వామి వాళ్ళు మనుషులే కాదు అన్యాయంగా చంపేశారు ఎవరు వాళ్ళే సార్ ఆ నలుగురే నలుగురా వాళ్ళ బర్త్ నంబర్స్ వాళ్ళకి రిజర్వేషన్ లేదు సార్ రిజర్వేషన్ లేకుండా ట్రావెల్ చేసి సీసీ వాళ్ళ క్లోజ్ అండ్ ఐన మేనేజ్ చేశాడు క్లోజ్ ఆ ఏ ఆర్టిసి ని తీసరండి వాళ్ళతో పాటు వీళ్ళు మందు కొట్టాడు సార్ ఎవరు వాళ్ళు ఎవరు సార్ ఆ నలుగురు ఎవర్రా వాళ్ళ ఫ్యాన్స్ సార్ ఫ్యాన్స్ ఆ యా నువ్వు ఎవరు సినిమా యాక్టర్ రా ఫ్యాన్స్ అంటానికి చెప్పేవరో అబ్బతో నాకు తెలుసు సార్

వెల్కమ్ టు పోలీస్ అకాడమీ బ్యాచ్ టూ థౌజండ్ ఫోర్ మీరంతా ఇక్కడికి ఎందుకు వచ్చారో తెలిసి అనుకుంటారు చూడడానికి వెరీ గుడ్ మంచి చర్చ్ మీ దగ్గర దగ్గర ఇలాంటి జోగులు ఎవరు ఇప్పుడే ఇప్పుడేసేయండి ఎందుకంటే మీ మొగుడు బొడతాడు